Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని పహిల్వాన్ పురం గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా బద్దం కరుణశ్రీ పవన్ కుమార్ రెడ్డి ఆదివారం భారీ ర్యాలీతో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు నన్ను ఆశీర్వదించి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినట్లయితే గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తామని అన్నారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు, మహిళలు కోలాటంతో పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో పాల్గొని ఆదివారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ బద్దం భాగ్యమ్మ, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతైనా పడుతురు ప్రభాకర్ పడుతురు.
నా గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఆ, నన్ను నన్ను గెలిపించండి. అవ- నాకు ఈ అవకాశం ఇచ్చిన అనిల్ కుమార్ సార్కి కృతజ్ఞతలు, రే- రేవంత్ గా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. నాకు ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించండి. ఆమ్, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. అవసరమైతే ఆ, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారిని, మినిస్టర్ గారిని కూడా తీసుకొచ్చి మీకు కావాల్సిన ఆ, ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అన్ని దగ్గరుండి చేపిస్తాము. అందరికీ ధన్యవాదాలు.
Thank you madam. అన్న నువ్వు మాట్లాడు.
అన్న ఎట్లా మీకు ముందుకు ఎట్లా వెళ్తారు? గ్రామంలో ఏం అభివృద్ధి చేస్తారు? రాబోయే రోజుల్లో మీరు ఐదేళ్ళ పరిపాలనలో ఉంటుంది.
మేము ప్రత్యేకంగా మా యువతకు ఉపాధి కల్పించడం, మా యువతను పై చదువులకు ప్రోత్సహించాలి. తర్వాత మాకు వచ్చేసి రోడ్డు రోడ్డు సదుపాయం ప్లస్ మా త్రిబుల్ ఆర్లో భూములు కోల్పోతున్న మా రైతులకు సరైన పరిహారం అందించడం, అలాగే మా గ్రామానికి సంబంధించి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా డ్రైనేజ్, ఎస్సీ కమ్యూనిటీ హాలు ఇవన్నీ కూడా పూర్తి చేయాలి. ఇంకా
ఊరి అభివృద్ధి ఇంకా ఏం రోడ్లు ఇట్లా ఉంది, టీఆర్ఎస్ ప్రభుత్వంలో వెనుకబడిపోయింది.
రోడ్లు
ఇప్పుడు ఎట్లా మరి ముందుకు వెళ్తారు మీరు?
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నిధులు తెచ్చుకొని మళ్ళీ సెంట్రల్ సిడిఎఫ్ ఫండ్స్ రోడ్లు ప్లస్ వెటర్నరీ హాస్పిటల్ ప్లస్ అంగన్వాడీ భవనం ఇవన్నీ పూర్తి చేయాలని
ఎంత మెజారిటీతో గెలుస్తారు మీరు? గ్రామ ప్రజలు ఎంత ఎంత
మూడు వందలు ఈజీ వస్తుంది.
చెప్పండి.
ధన్యవాదాలు. మా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మా బద్దం కరుణశ్రీ మేడం మరియు అలాగే పవన్ రెడ్డి సార్ గారు మాకు ఎల్లవేళలా ఎన్నో సేవలు చేశారు. అదేవిధంగా రేపు గెలుపు గెలిపించుకున్నాక మాకు ఎంతో ఊరికి సేవలు చేస్తారని నమ్మి మా అనిల్ కుమార్ రెడ్డి సార్ గారు సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. మరియు అలాగే గ్రామ పెద్దలు, గ్రామ కార్యకర్తలు అందరూ కలిసి ఏకతాటిపైకి వచ్చి నిలబెట్టారు. భారీ బంపర్ మెజార్టీతో గెలిపించుకొని ఊరి గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్క నిమిషం తోడ్పడతామని చెప్పేసి తెలియజేస్తాం.
Thank you అన్న. ఓకే ఓకే నువ్వు
గ్రామ ప్రజ పైల్వాన్పురం గ్రామ ప్రజలకు నమస్కారం. పైల్వాన్పురంలో మన ఎమ్మెల్యే గారు కరుణశ్రీని సర్పంచ్ అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచిండు. ఆమెను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నా గ్రామ ప్రజలు.
Thank you thank you
గ్రామ ప్రజలకి, ఇక్కడికి చేసిన సీనియర్ కార్యకర్తలకి, మాజీ ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకి ఈ అవకాశాన్ని కల్పించిన, వార్డు మెంబర్గా అవకాశం కల్పించిన మా కాంగ్రెస్ అభ్యర్థి కరుణ బద్దం కరుణ పవన్ రెడ్డి గారికి ప్రత్యేక నమస్కారాలు. ప్రతి సంవ పోయిన సంవత్సరము ఒక క్యాండిడేట్ని ఎన్నుకుంటే కనీసం వాళ్ళు ఏమీ అభివృద్ధి చేయలేదు. గ్రామ సభ ఎప్పుడు పెడుతారో కూడా మాకు తెలియకపోయేది. ఈసారి పవన్ రెడ్డి గారు కానీ అనిల్ కుమార్ రెడ్డి గారు కానీ యువతకు అవకాశం ఎక్కువ కల్పించారు. మేము భావి తరానికి కానీ గ్రామ అభివృద్ధికి కానీ పది మందిని కృషి చేస్తామని, భారీ మెజారిటీతో కరుణ గారిని గెలిపిస్తామని కోరుతున్నాం.
Thank you అన్నగారు.
నన్ను బరిలో నిలిపినందుకు సభ్యులందరికీ, మా సభ్యులందరికీ, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్నా నువ్వు ఒకటి
అదేవిధంగా యువత రాజకీయాలకు రావాలని అందరూ అంటారు. యువతకు కూడా అవకాశం ఇచ్చారు. థర్టీ ఇయర్స్ లోపల ఉన్న సగం మందికి పైగా అందరికీ చాలా మంచి అవకాశం ఇచ్చారు. కావున ప్రజలందరికీ బాధ్యత ప్రజలపైన ఉంది. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి, ఇంకా మూడు సంవత్సరాలు ప్రభుత్వంలో ఉంటాం కాబట్టి, ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి పనులన్నీ ఎమ్మెల్యే తోటి కానీ మన మంత్రులతో కానీ చేపించే బాధ్యత ఎమ్మెల్యే కూడా అత్యంత సన్నిహితంగా ఉంటాడు అన్నగారు. కావున అన్న అక్కగారు కూడా చాలా మంచి ఎడ్యుకేషనల్ పర్సన్. కావున గెలిపించుకొని మన అభివృద్ధి ఫలాలు అన్నిట్లలో ముందుండవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రజలందరికీ ఒకటే విన్నపం, ఎందుకంటే గత మూడు నాలుగు సంవత్సరాలుగా బీజేపీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సహాయ సహకారాలు విద్యార్థులకు మెయిన్ అన్న అన్న ఆశయం ఏంటంటే యువత రాజకీయాలకు రావాలి, యువత ద్వారా అన్ని సాధ్యమవుతాయి అనేది అన్న ఆశయం. అందుకే యువతకు అత్యధిక మెజార్టీ సీట్లు ఇప్పుడు యువత కట్టబెట్టిండు. కావున గ్రామ ప్రజలందరూ ఆలోచన చేసి మనకందరికీ పేదలందరికీ అందుబాటులో ఉండే ఒకేక ఏకైక వ్యక్తి మన వ్యక్తి అన్న. పక్క అన్ని పార్టీలు అన్ని పార్టీలు ఏకమై ఒక అన్న మీదకి అదే అవతల పక్షం మొత్తం ఏకమై అన్న మీదకి ఈ విధంగా దాడికి రావడం జరుగుతుంది. కావున ప్రజలందరూ గమనించి మన అన్నకు అత్యధిక మెజార్టీతోటి మన గ్రామ పంచాయతీలో అత్యధిక రికార్డు మెజార్టీతోటి అన్నని గెలిపించుకుంటామని వార్డు మెంబర్ అందరము రెయిన్బార్లు కష్టపడి మనకు అన్నని తప్పకుండా గెలిపించుకోవాల్సిన అవసరం మన గ్రామ ప్రజలందరి మీద ఉన్నది. అందరు గ్రహించండి, అన్న దాదాపు పదవిలో లేనప్పుడే ఇంత మంచి పథకాలు తెస్తుండు, ప్రజలందరికీ ఉపయోగపడుతుండు, విద్యార్థులందరికీ ఉపయోగపడుతుండు. తప్పకుండా నిస్వార్థంగా ఎలాంటి స్వార్థం లేకుండా మన గ్రామానికి సేవ చేసే ఏకైక వ్యక్తి.